ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది ఇక్కడ సదరన్ సర్టిఫికేట్ కోసం గతంలో పింఛన్లు వస్తున్నటువంటి వారి కోసం ఇక్కడికి వచ్చి డాక్టర్ గారిని ఎంక్వైరీ చేయడం జరిగింది డాక్టర్ మనిషిని చూసే చెక్ చేయకోకుండా రిజెక్ట్ చేయడం అతని ఇష్టానుసారంగా బిహేవర్ చేయడం చాలా బాధాకరంగా ఉంది అది ఏమి అని చెప్పి నేను ప్రశ్నించడం జరిగింది ఈరోజు రావడం ఇతను అంతే నేను చూశాను అతను నడుస్తున్నాడు కూర్చుంటానాడు అనేది ఆ రెండు పాయింట్లు అతను అతనికి గతంలో ఎట్లా వస్తానని అది ఇప్పుడు అర్హుడా కాదా చెక్ చేయాలా లేదా అనేది అతని మా యొక్క డిమాండ్ పెట్టి ఆయన అడిగడం జరిగింది ఖచ్చితంగా దానికి అతను బిహేవియర్ సరిగా లేదు మహేందర్ రెడ్డి అనే డాక్టర్ కడప నింట్ వస్తున్నాడు ప్రతి ఒక్కరికాల ప్రతి ఒక్కరు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది అతని మీద కావున ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ గౌరవ కలెక్టర్లు కానీ దీనికి ఎంక్వైరీ చేసి దానికి తగువైన నిర్ణయం తీసుకుని ఇక్కడ జినేన్గా ఉండేవాళ్ళు కొన్ని డూప్లికేట్ ఉన్నాయి డూప్లికేట్ చెక్ చేసి వాళ్ళు ఎవరైతే అతనికి అవసరం లేదో వాళ్ళని రిజెక్ట్ చేయమని చెప్తున్నాం లేదు ఇరవై ఏళ్ళ ముండి వస్తున్నటువంటి పింఛన్లది అది అతను ఏమి ఎందుకు రిజెక్ట్ అయినది అంటే అతను నడుస్తాడు నడుస్తాడు ఎందుకు నడుస్తాడు ఇక్కడ ఉన్నటువంటి జబ్బు ఏమి అతని జబ్బు ఏమి గతంలో ఏ జబ్బుతో పింఛర్లు వస్తానని చెప్పి ఆలోచన చేయకుండా డైరెక్ట్ రిటెక్ట్ నీకు ఇచ్చేది లేదుపో అని చెప్పి అతని వల్ల అతని బిహేవర్ సరిగా లేకనే మేము ఈ రోజు రావడం అతన్ని అడగడం కూడా జరిగింది మేము బయట ఎంక్వైరీ చేసుకుంటే గౌరవ ముఖ్యమంత్రి వరిలో ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని జినేన్ గా ఉండేదాని చేయమని చెప్పి ఈ తాటి డాక్టర్లను పంపించాడో ఈ డాక్టర్ వల్ల బయటకు వచ్చి ప్రతి ఒక్కరు తిట్టుకోవడం జరుగుతుంది చాలా బాధపడుతున్నారు ఇది చాలా గవర్నమెంట్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను ఎందుకంటే ఈ యొక్క పింఛన్లు అది వాళ్ళ లైఫ్ గతంలో ఇరవై ఏళ్ళు పదహైదు ఏళ్ళ ముందు ఉన్నటువంటి పింఛన్లు ఈరోజు రిజెక్ట్ చేయడం అనేది బయటకు వచ్చి చాలా ఎక్కువగా మాట్లాడుకుంటున్నారు మన గవర్నమెంట్ మీద కూడా దానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మన పెద్దలు గౌరవనీయులు నంద్యాల వరదరాజ్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా దీనికి ఆలోచన చేసి ఇక్కడ వచ్చేటటువంటి పిజ్జన్దారులకు సహాయ సహకారాలు చేయవలసిందిగా కోరుకుంటు నేను ఎందుకు క్యాన్సల్ చేస్తున్నాను అంటే నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు నాకేం అవసరం లేదు నీకు చెప్పవలసిన అవసరం లేదని చెప్పి ఇర్రెగ్యులర్ గా సమాధానం చేస్తున్నాడు ఒక ప్రజాప్రతినిధిగా నేను వచ్చి ఇక్కడ అడిగితే అతని బిహేవియర్ చాలా అద్మానంగా ఉంది నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదు ఎవరికి ఎవరు చెప్పుకుంటావో అని చెప్పి ఒక ఇర్రెగ్యులర్ సమాధానం ఇస్తున్నాడు బయటకు వచ్చి చూస్తే గనుక ఇక్కడ జరుగుతున్నటువంటి ఆరాధ్యకాలని చాలా బాధాకరంగా బాధతో ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కావున ఇది ఖచ్చితంగా దీని గురించి ఆలోచన చేయవలసిందిగా ఆ డాక్టర్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కడప కడప నుండి వచ్చే డాక్టర్ తొమ్మిది గంటలకు రావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి అందరికీ మెసేజ్ రావడం జరిగింది వాళ్ళు తొమ్మిది గంటల నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి చూస్తే ఇతను రావడం పదకొండు పదహైదు పదకొండున్నరకు వచ్చాడు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్కి పదకొండు పదహైదుకు వచ్చారు సరే కొన్ని కారణాల వల్ల లేట్ అయ్యి కానీ కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు రెండు గంటలు దాటితే రెండు గంటల ఐదు నిమిషాలు కూడా ఇది లేకపో అని చెప్పి గా సమాధానం చేసి మనుషులు పంపిస్తాం ఇది తగు మంచి పద్ధతి కాదు డాక్టర్ గారికి కూడా చెప్తానాము కావున ఈ డాక్టర్ గారు డాక్టర్ గారి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము ఇలాంటిది కాదు నువ్వు రావాల్సింది తొమ్మిది అయితే పది అయితే నువ్వు పదకొండున్నరకు రావడం ఏంది వచ్చినావు వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పేషెంట్లు ఒకరో ఇద్దరు రెండు రెండు పదే అవుతుంది వాళ్ళని చెక్ చేయాలన్నా లేదా మానవతా దృక్పథంతో వాళ్ళని చెక్ చేయకోకుండా నేను రెండు అయిపోయింది పో అని చెప్పి నేను ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడి పంపించడం మంచి పద్ధతి కాదని చెప్పి తెలియదు మా బావిలో బావిలో ఇంటి పన్నెండు ఇరవై ఏళ్ళు ఇరవై మన్నాడు నడుస్తున్నావు చూసి చూడగలికే రిజెక్ట్ అండి మంచిని చెక్ చేయాలి కదా చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే దొంగ టూ దొంగ వచ్చి మంచిని చెక్ చేయకోకుండా నువ్వు రిజెక్ట్ అంటే నేను పెట్టిందిందుకు చెక్ చేసి అన్ని కనుక్కొని నీకు చేయమని చెప్పి పంపించింది నాకు అది ఒకటి రిజెక్ట్ రిజెక్ట్ అంటే

ఇంకా ఇంకా గౌరవంగా ఇచ్చినందుకు వెరిఫికేషన్ చేయమని వాళ్ళు దొంగ సర్టిఫికెట్ ఉన్నాయి అవి చేయమని చెప్పేది దొంగ అయినా కానీ మీరు ఏం చేయాలా చెక్ చేసి మీరు పనికి రావాలి సార్ ఫస్ట్ మీరు వచ్చి నన్ను అడగా అవు రాగానే అవును నువ్వు ఎలా రిజెక్ట్ చేస్తావు అవును అని నన్ను అడగడు అవును ఇంకేమన్నా నువ్వు రిజెక్ట్ చేసింది నేను చేసిన మీరు ఎన్ని గంటలు వచ్చారో మీరు ఎన్ని గంటలు

ఏదకలపాలి అంటే ఆల్వేగేమ్స్ అంటే నేను క్యాన్సిల్ చేసినా అన్ని నేను చూసుకుంటానే అన్ని అప్రూవ్ చేస్తానా మీరు ఏం చేశారన్నది మీకు చెప్పాను చాలలేదు మరి మీరు ఏది ఉంటది కరెక్ట్ ప్రాసెస్ కంప్లీట్ చేద్దాం ఏదకలపాలి అంటే ఆల్వేగేమ్స్ అంటే నేను క్యాన్సిల్ చేసినా అన్ని నేను చూసుకుంటానే అన్ని అప్రూవ్ చేస్తానా నేను అప్రూవ్ చేయాలంటే మీరు చెక్ చేయమంటున్నాను చూసి పొంగ చెక్ చేయమంటారా

మీరు అడగటంలో ఉంది మీ వచ్చిన వారు అందరూ అడిగితే సమాధానం చెప్పేసి వాళ్ళు నేను కావాలా మీరు అడగడానికి చెప్తాను మీరెవరో కూడా నాకు తెలియదు అవునట్లే ఎవరో వచ్చి నువ్వు ముందు మాకు అడగడానికి ఎవరో అని అడుగుతా నేను చెప్పాను అదే మాకు డౌట్ వచ్చి పోలే కరెక్ట్ అమ్ముకో మాత్రం అన్యాయం జరిగిందని లెటర్ పెట్టు నాకు మళ్ళీ అబ్బాయి చేస్తారు అంతే తప్పితే ఇలా పది మంది వచ్చి నేను నేను రోపు రెండు నెల కడుపు వచ్చారు సార్ ఇదే కంప్లైంట్ ఉన్నాయి ఓకే చాలా నిజాయితీగా ఇచ్చారా పురువేంద్ర రాజంపేట దొంగ సర్టిఫికేట్ ఎక్కువ ఉన్నాయి నిజాయితీగా ఉన్నాయి సర్టిఫికేట్ ఇక్కడ ఎవరు దొంగ ప్రోత్సహించలే మా గౌరవ పెద్దలు ఎమ్మెల్యే గారు దొంగ సర్టిఫికేట్ ఒక పూర్తి లేదా నడుచుకుంటా వచ్చి వచ్చింది చెప్పింది మా పంచాయతీ ఆఫ్

వాడవ చెప్పిండే దాన్ని బట్టి మీరు ఎవరన్నా ఏమన్నా చెప్తే రాము డ్యూటీ వాళ్ళు చేయాలా మేము మీ డ్యూటీ మీ చేయాల మా డ్యూటీ మేము చేసాము మీకు కావాలంటే రాయి స్థాయి కాసేపు కాసే నువ్వు ఏదైనా రాలేదు చెక్ చేసే కాదు మంచాలని చెప్పాను చెడ్డ నాకు నేను మంచు చెడ్డైతే నీ కింద భూమి నువ్వు ఇప్పుడు

பெரியோ மூது சைலன்ஸ் கேட்டே நியாயமே இல்லை நீ கேமட்ட இல்ல இந்த மாதிரி மாட்ட மாட்டேன்னு மாட்டேனமா மாரி நீயே மாட்டாதே சைலன்ஸ் நான் மாட்ட மாட்டேன்னு நான் சைலன்ஸ் நான் மாட்ட மாட்டேன்னு இந்த ரோட்ல ముందు మీ నేరం ఉంటే అడిగి వెళ్ళిపోవ అంటే ఇంతసేపు చేరు కూర్చొని నా పని చేసుకోనీ ఉన్నారు నాకు మీడారా నాకు జవాబు చెప్పకుండా ఎందుకు చెప్తారండి మీకు జవాబు అడిగితే జవాబు చెప్పాలి నా చెప్పను మీరు నా జవాబు రిజెక్ట్ చేశావు మీరు నా జబుని రిజెక్ట్ రిలెక్ట్ చేశాను నేను అబ్బాయి అనేది రిలేట్ చేసి చెచ్చి వాళ్ళకి తృప్తిగా ఉంటారు లేదు బాగు అని చెప్పి నుండి నువ్వు తొమ్మిదిన్నర కూడా తొమ్మిది కోసం సవరణం చెప్పినారో వచ్చాను నువ్వు పదకొండున్నరో లేదు సరే దాని సమస్యలు ఏదో జరిగింది అట్లే వాళ్ళకి కొనుక్కుంటారు మేమే ఖచ్చితంగా లే సమీకాల జరిగింది ట్రాఫిక్ జామ్ అయింది కాదులే వాళ్ళు ఉంటారు పది నిమిషాలు పది నిమిషాలు ఎంతో ప్రయాసారు పల్లెల నుంచి వాళ్ళు అవి ఉన్నా వచ్చే వచ్చి ఒకరో సాయించి అమ్మా ఇది లేదమ్మా ఇది కదా అని చెప్తే అది ఒకరో తృప్తి అందరు డాక్టర్గా నువ్వు చేయాల్సిన పనేది ఊరికి కానీ నువ్వు లేదు అయింది టైం మీకు లేదని చెప్తే